మమ్మీ, జీలకర్ర ఎల్లిపాయల మంచి వాసన వస్తుంది, ఏం చేస్తున్నా?
ఇగో ఈరోజు అయితే డాడీకి ఇష్టమైన చారు అయితే చేస్తున్నా. నాకు కూడా చాలా ఇష్టం, ఎందుకంటే మా అమ్మమ్మ అయితే బాగా చేస్తుంది ఈ చారు, నూనె లేకుండా.
ఏంటిది ఇది?
ఇదా కాల్చిన ఉల్లిగడ్డ, ఇంకో ఒట్టి మిరపకాయలు వేయించిన.
ఆ. ఉమ్. ఉమ్.
మా అమ్మమ్మ అయితే పొయ్యిలో కాల్చి చేసేది బాగుండేది అసలుకి. ఇగో జీలకర్ర ఎల్లిపాయ,
క్లారిటీ లేదు.
ఉల్లిగడ్డ అయితే ఫస్ట్ అయితే ఉప్పు వేసి పిసకాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇగో నెక్స్ట్ ఇంతే మమ్మీ. ఇగో మా బుడ్డ అయితే నాకు ఏడ హెల్ప్ చేస్తుంది అసలు.
వావ్,
కొంచెం ఉప్పు,
ఒట్టి మిరపకాయలు కొంచెం ఉప్పు.
కొంచెం ఉప్పు ఉప్పు వేస్తే కడగాలి ఇక సబ్బు పెట్టి, సబ్బు పెట్టి కడిగి నూనె పెడితే తగ్గుద్ది.
చేతులు మండవా మమ్మీ?
డాడీ.